అరుణ్ కుమార్ ఏదైతే జరిగిందో అది బాధాకరమైన విషయం. మేము కూడా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మన స్టూడెంట్, ఒకవేళ పేరెంట్ అనేది ఫస్ట్ పేరెంట్స్ కావచ్చు, మేము కూడా సెకండ్ పేరెంట్స్ లాగే, మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి.
సెకండ్ ఇయర్ అగ్రికల్చర్ బిఎస్సి మల్లారెడ్డిలో చదువుతున్నాను. సో మేము ఏమంటారు, తను చనిపోయిన తర్వాత ఇప్పుడు కాయిన్ మింగి చనిపోయిందని ఆరోపణలు చేస్తున్నారు. మరి అది
చాక్లెట్ చాక్లెట్ చిన్న పిల్లల వాడు చాక్లెట్ తినడానికి.
చాక్లెట్ కాయిన్ తిని చనిపోయింది అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు రైట్? మరి మీరే క్వశ్చన్ చేయండి. ఇప్పుడు వా- వాడు ఇక్కడనే మినిమం ఫార్టీ మినిట్స్ వరకు వెయిట్ చేయించిండంట, అదని ఇదని. లాస్ట్ కి మీరు ఏమని ఏమని చెప్తున్నారు? ఏమంటారు, తొందరగా తీసుకున్నారు, ఏ, ఏమంటారు రియాక్షన్ అనేది తొందరగా ఉందని అంటున్నారు. ఏ- ఇక్కడ రియాక్షన్ ఉండుంటే మరి హాస్పిటల్లో డాక్టరే థర్టీ మినిట్స్ ఏమంటారు థర్టీ మినిట్స్ కంటే ముందులో చూపిస్తే బతికేటోడు అని వాళ్ళే చెప్తున్నారు కదా. మరి ఎవరిది తప్పు ఇప్పుడు? కెమె కెమెరాస్ మరి ఎక్కడున్నాయి? కెమెరాస్ రోజు ఉంటుండే.
మీకు ఈ కాలేజీలో సరైన వసతులు ఉన్నాయా లేవా అసలు?
ఉంటాయి అంకుల్, కానీ ఏమంటారు అంబులెన్స్ అనేది లేకపోవడం వల్లనే. ఇది ఒక్క అగ్రికల్చర్ స్టూడెంట్ కి మాత్రమే కాదు, ఇది హోల్ ఇండియాకి వర్తిస్తుంది. కేవలం ఒక ఆక్సిజన్ సిలిండర్ లేక ఇప్పుడు వాడు చనిపోయిన స్థితి అయిపోయింది. ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు? First aid.
Primary health centre అని లోపల రూమ్ అరేంజ్ చేసి హెల్త్ సెంటర్ కూడా పెట్టిస్తాం. మేనేజ్మెంట్ అది కూడా ఒప్పుకునింది. ఒక డాక్టర్ కూడా అప్పుడప్పుడు వచ్చాడుగా, weekly one or two times ఇక్కడ వచ్చి ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇక్కడే పెట్టాడుగా, లోపల రూమ్ లో కూడా అరేంజ్ చేద్దాము, మనకు వచ్చి సపరేట్ గా ఉంటుంది. అగ్రికల్చర్ సైన్సెస్ మనకి ఇది కాకుండా మన డాక్టర్ కూడా మనం ఇంకోటి సపరేట్ కూడా మేనేజ్మెంట్ తో మాట్లాడి ఇది కంపల్సరీ యాక్సెప్ట్ చేసేసారు. ఇప్పుడే అంబులెన్స్ కూడా రేపు లోపల వచ్చేస్తుంది. ఇక్కడ సపరేట్ గా మనకే ఉంటుంది. తర్వాత ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఉంటుంది. ఫ్యాకల్టీ కూడా నేను యాజ్ వీసీగా చెప్తున్నా, ఫ్యాకల్టీ కూడా మీకు ఇంకోటి మేనేజ్మెంట్ ఇంకోటి కూడా అందరికీ కూడా హెల్త్ చెకప్ ఫ్రీగా చేద్దామని కూడా డిసైడ్ చేశారు. ఇప్పుడే ఇది కాకుండా అంబులెన్స్ యూనివర్సిటీలో ఉన్నా కానీ అగ్రికల్చర్ సైన్సెస్ సపరేట్ గా అంబులెన్స్ శాంక్షన్ అయింది.
ఇవన్నీ ముందేమని సార్, ఒక ప్రాణం పోయా.
దాని మీద అగ్రికల్చర్ స్టిక్కర్ కూడా వేపించేస్తాం, ఏడే పెడతాం అంబులెన్స్ మన దగ్గరే ఉంటుంది. తర్వాత
ఆగండి సార్, సార్ సార్ మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఆగండి, ఆగండి, చెప్పండి.
ఫస్ట్ ఇయర్ అగ్రికల్చర్ చదువుతున్నాను మల్లారెడ్డి యూనివర్సిటీ అగ్రికల్చర్ కాలేజ్ లోని. కనీసం పడిపోతే బెంచ్ మీద నుంచి బయటికి వెళ్ళిపోయారు, కొంచెం కూడా హ్యూమానిటీ అనేది లేకుండా. తర్వాత మా ఫ్రెండ్స్ వెళ్ళి తీసుకొస్తే కిందకి ఫార్టీ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయించారు. మళ్ళీ తర్వాత ఇప్పటికి కూడా ఇంత జరుగుతుంటే ఆ క్లాస్ రూమ్ లో ఉన్న ఫ్యాకల్టీ ఇద్దరు ఇంకా బయటకు రాలేదు, క్యాబిన్స్ లోనే ఉన్నారు. తర్వాత అసలు మాకు మినిమం ఫెసిలిటీస్ అనేది లేవు. చనిపోతుండే మాకు ఈ రోజు తనకైంది, రేపు మాకు కాదు అని గ్యారంటీ ఏంటి? ప్రాణాలు పోతుండే పర్మిషన్స్ ఏంటని మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు వాళ్ళని. మాకు ఆన్సర్ అనేది దొరకట్లేదు అసలు.